Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. మనం గ్రహించలేనటువంటి గొప్ప కార్యములు మన పట్ల ఆయన జరిగిస్తాడంట. మనం ఎప్పుడు కూడా చూడండి, మనం ప్రార్థన అవసరతలో మనం నాకు ఇలాగ కావాలి, ఈ అవసరత ఇలాగ తీర్చబడాలి, నేను ఇలాగ ఆశపడుతున్నాను, ఇలాగ మా కోరుకుంటున్నానని మనం కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం కదా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మన ఆలోచనలు మన యొక్క ఇష్టాల కన్నా దేవుని హస్తాలకి మనం అప్పగించుకున్నట్లయితే, ఆయన చిత్తాన్ని మనం కోరుకున్నట్లయితే ఆయన అసలు మనల్ని గ్రహించలేనటువంటి గొప్ప విధానంలో మనల్ని నిలబెడతాడండి. మన ఆలోచనలకి ఆయన ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉందంట. మనుషుని తలంపుల కన్నా దేవుని తలంపులు చాలా ఉన్నతమైనవి. ఆకాశం ఎంత ఉన్నతంగా ఉంటుందో అంత ఉన్నతంగా ఆయన తలంపులు ఆయన బిడ్డల ఎడల ఆయన కలిగి ఉంటాయంట. కాబట్టి మన ఆలోచనలు అన్నీ కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి కదండి. మన ఆలోచన ప్రకారం కన్నా కొన్నిసార్లు దేవుని చిత్తానికి మనం అప్పగించుకున్నప్పుడు, ఆయన చిత్తానికి అప్పగించుకున్నప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. బిడ్డలు వారి యొక్క వివాహాల విషయాల్లో కొన్ని కొన్ని పర్యాయాలు, లేదంటే ఒక డెసిషన్ తీసుకునేటువంటి సమయంలో తల్లిదండ్రులకి వాళ్ళు వాళ్ళ అవకాశం ఇచ్చి మీ ఇష్టం అని కనుక వాళ్ళు చెప్పినట్లయితే తల్లిదండ్రులు ఎంత పూచి పడతారంటే, మరి మా బిడ్డలు మాకు అప్పగించారు, మా మీద నమ్మకం ఉంచారని వారికి బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. చాలా చాలా ఉన్నతమైనదే ఇవ్వాలి అని ఆలోచన కలిగి ఉంటారు. అయితే బిడ్డలు కొన్ని కొన్నిసార్లు కొన్ని పర్యాయాలు వాళ్ళు నాకు ఇలాగ కావాలి, నాకు అలాగ కావాలి ఆలోచన చేస్తూ ఉంటారు. పర్వాలేదు, కానీ అలాగ ముందుకు వెళ్తే వాళ్ళు అంతవరకు వాళ్ళ ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకోగలరు. కానీ తల్లిదండ్రులకి అవకాశం ఇచ్చినట్లయితే నిజంగా కొంతమందిని తల్లిదండ్రులను చూస్తూ ఉన్నాను, మరి బిడ్డల వివాహాల విషయాల్లో ఎంత ప్రయాసపడుతూ, మరి ఎందుకోసం అంటే వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలి, వాళ్ళకి బెస్ట్ లైఫ్ ఇవ్వాలి అని చాలా ప్రయాసపడుతూ ఉన్నారండి. కాబట్టి పరమ తండ్రి అయినటువంటి ఆయనకి మన యొక్క నిర్ణయాల విషయాల్లో, మన యొక్క ఆలోచనల విషయాల్లో, మన యొక్క జీవిత విధానంలో మనం ముందుకెళ్ళేటువంటి విషయాల్లో ఆయన హస్తాలకు కనుక మనం అప్పగించుకున్నట్లయితే మనం గ్రహింపలేని కార్యాలు, మనం ఎప్పుడు కూడా గ్రహించలేమన్నమాట. ఇశ్రాయేలు ప్రజలు ముందు ఎర్ర సముద్రం వెనకమాల చూస్తే శత్రు సైన్యం ఉన్నారు. అయితే వారు ఊహించలేదండి, ఆ ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేయడం అనేదే ఊహించలేదు. గొప్ప కార్యం ఆయన ఇశ్రాయేలు ప్రజలు చేశారు. అయితే అక్కడ వారికి తెలియచేసినటువంటి మాట ఏంటంటే, మీరు ఊరకనే నిలుచుండి చూడండి ఆయన చేసేటువంటి కార్యమును అని అన్ని మోషే ద్వారా తెలియచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఊరకనే నిలుచుండి చూశారు, ఏం జరిగిద్దో చూద్దాం. మరి ఎప్పుడు వారి ఊహకు కూడా వాళ్ళు ఎప్పుడు ఆలోచన చేయలేదు అని అలాంటి ఇంత గొప్ప ఆశ్చర్యకార్యాన్ని దేవుడు వారి పట్ల జరిగించాడు. ఈనాడు మన పట్ల కూడా ఆయన కార్యం చేయదలుచుకుంటే, ఆయన మనల్ని దీవించాలని అనుకుంటే, ఆయన మనల్ని ఆశీర్వదించాలనుకుంటే, మనం ఎప్పుడు కూడా ఊహించలేని, గ్రహించలేనటువంటి విధానంలో ఆయన మన పట్ల కార్యం చేయడానికి ఇష్టంగా ఉన్నాడండి. అయితే ఆయన కనుదృష్టి మన మీద మనం ఉండాలంటే మనం నీతిమంతులంగా ఉండాలి, యథార్థవంతులంగా ఉండాలి, ఆయనకు నచ్చేటువంటి మెచ్చేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. కొంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డలండి వారి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వారు తల్లిదండ్రులకి వ్యతిరేకంగా బ్రతుకుతుంటారు. ఎన్నో ఈ లోకపు అలవాట్లు కలిగి జీవిస్తూ ఉంటారు. వారి విషయాల్లో తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు కదా, వాడి విషయంలో నేనేం పట్టించుకోను, అంతా వాడే చూసుకుంటాడు అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకోసమంటే ఆ బిడ్డ లోబడేటువంటి స్వభావం, వినేటువంటి స్వభావం లేదు కాబట్టే వాడి ఇష్టానికి నేను వదిలేస్తున్నానని తల్లిదండ్రులు ఆ కోపంతో వారిని విడిచిపెట్టేస్తూ ఉంటారు కదా. ఎందుకోసమంటే వాళ్ళు ఏమీ లేదు, మంచితనం లేదు, లోబడే విధానం లేదు. మనము దేవుని దగ్గర కూడా లోబడేటువంటి విధానం, దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి విధానం మనలో ఉండాలండి. ఆయనకు నచ్చేటువంటి, ఆయన మెచ్చేటువంటి జీవితం మనలో ఉండాలి. ఆకాశం నుంచి అంట ఆయన నరులందరినీ తొంగి చూచినప్పుడు నరుల హృదయాలు అందరూ కూడా చెడిపోయినాయి అంట. కానీ నోవహు యొక్క హృదయం మాత్రం చెడిపోకుండా యథార్థంగా ఉందంట, భక్తిగా ఉందంట. చూసి నోవహు పట్ల ఎంత గొప్ప కార్యం ఆయన జరిగించాడండి. ఊహించలేని ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగిస్తాడండి మన పట్ల. దావీదు అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. సింహం వస్తే నేను ఎప్పుడైనా సింహాన్ని చీల్చేస్తానని ఎప్పుడు అనుకోలేదండి. కానీ ఆ సింహం దాని దగ్గరికి గొర్రెల్ని చంపడానికి వచ్చినప్పుడు ఎంత ఆశ్చర్యంగా తను ఊహించినటువంటి విధానంలో, గ్రహించినటువంటి విధానంలో ఆ సింహాన్ని చీల్చివేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం కదా. గొలియాతుని గొలియాతు మీద యుద్ధంలో జయిస్తాడని ఎవరు కూడా గ్రహించలేదండి, ఎవరు కూడా అనుకోలేదు. కానీ దావీదు సమస్తం దేవుని హస్తానికి అప్పగించుకున్నాడు కాబట్టి గ్రహింపలేని గొప్ప కార్యాలు జరిగించాడు. యోబు భక్తుని జీవితంలో కూడా చూస్తే గ్రహింపలేనటువంటి గొప్ప కార్యం అండి. సమస్తాన్ని నష్టపోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. మరలా తిరిగి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడండి. అంతా రెట్టింపు. 500 ఎడ్లు పోతే మరలా 1000 జతల ఎడ్లు మళ్ళా దేవుడు ఇచ్చారు. ఇలాగా అంతా కూడా రెట్టింపు. కానీ ఎప్పుడు కూడా యోబు అలాగా ఊహించలేదు, ఎప్పుడు అలాగా యోబు గ్రహించలేదు. ఆయన ఒకటే తీర్మానంలోకి వెళ్ళాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అన్నాడు. కానీ ఆశ్చర్యకరంగా ఊహించలేని విధానంలో, గ్రహించలేని విధానంలో యోబు పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి మనం కూడా ఏదైనా ఆయన చిత్తం అని, ఆయన మనకు అన్యాయం చేసేవాడు కాదు, మనకి కీడు చేసేవాడు కాదని నమ్మి విశ్వాసంగా ఆయన హస్తాలుగా అప్పగించుకుందాం. తద్వారా గొప్ప కార్యాలు మనం మన జీవితాల్లో మనం చూద్దాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. మరి యోబు భక్తుడు అంటున్నాడు కదా, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన మన ఎడల చేస్తాడని తెలియజేస్తున్నాడు. నిజమేనాయన, మేమందరూ నీ చిత్తానికి మేము అప్పగించుకొని తద్వారా మేము గ్రహింపలేని గొప్ప కార్యాలు మా జీవితాల్లో చూచినట్లుగా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Praise the Lord. God bless you all.